హాయ్ రామ్, నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అదేవిధంగా తెలుగు ఫ్యాకల్టీ నాగమణింద్రారెడ్డి అండి. మరి మొదటిసారి మన వీడియో చూసాం, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ చాలా మంది అడుగుతున్నారు, ఏంటి సార్ ఇక్కడ అంటే, సార్ మా జిల్లాలో బీసీ నాకు ఇన్ని మార్కులు వచ్చాయి, ఎస్సీ నాకు ఇన్ని మార్కులు వచ్చాయి, నాకు ఓసీ ఇన్ని మార్కులు వచ్చాయి, మరి మా జిల్లాలో నాకు జాబ్ వస్తుందా? మరి ఇలాంటి క్వశ్చన్స్ చాలా మంది అడుగుతున్నారండి. దానికి సంబంధించి టైం ఉందా, మనం క్లియర్గా మాట్లాడుకుందాం అండి, ఇంకా ఫైనల్కి రావాలా? మరి దానికి సంబంధించి కొద్ది టైం అయితే ఉంది. కానీ అంతకు ముందు మనకు ముఖ్యమైన ఇంపార్టెంట్ మ్యాటర్ ఏంటి సార్ ఇక్కడ అంటే, మనకు ఈ నెల పదకొండవ తేదీ వరకు అబ్జెక్షన్ పెట్టేటువంటి సమయం అయితే ఉందండి ఎస్జిటి అభ్యర్థులు. అంటే కేవలం మనకు రెండు రోజులు మాత్రమే ఇంకా అబ్జెక్షన్ పెట్టడానికి సమయం అనేది ఉంది. కానీ ఆ అభ్యర్థులందరూ అంటే కొంతమంది మాత్రమే వీటిపైన ఫోకస్ చేస్తున్నారు, మిగతా వాళ్ళందరూ కూడా కట్ ఆఫ్ ఎంత, కట్ ఆఫ్ ఎంత. మరి కట్ ఆఫ్ ఎంత అనే ప్రశ్నకి ఎవరి దగ్గర సమాధానం ఉండదు. ఎవరైనా సరే గత అంటే గత DSC ఫలితాలు అంటే రెండు వేల పద్దెనిమిదిలో ఉన్నటువంటి DSC ఫలితాలను బేరీజ్ చేసుకొని ఒక నాలుగైదు మార్కులు ఎక్కువ చెప్పి ఈ విధంగా ఉండొచ్చు అనేసి ఊహించుకోవడం మాత్రమే జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చాలా మందికి నైంటీ మార్క్స్ అయితే రాలేదండి, ఎవరో వన్ ఆర్ టూ మెంబర్స్ మాత్రమే నైంటీ నైంటీ వచ్చాయి కదా, మరి నైంటీ కట్ ఆఫ్ ఉంటుందా అంటే నైంటీ కట్ ఆఫ్ ఉండదండి. ఓపెన్లో చూసుకున్నా కూడా మరి ఎయిటీ ఎయిటీ వన్ ఇలా కట్ ఆఫ్ మాత్రమే ఉంటుంది. మరి బీసీ కమ్యూనిటీ ఇలా చూసుకున్నప్పుడు సెవెంటీ ఫైవ్, మరి ఎస్సీ ఇలా చూసుకున్నప్పుడు కొన్ని జిల్లాల్లో, అనంతపురం ఇట్లాంటి జిల్లాల్లో, విజయనగరం ఇట్లాంటి జిల్లాల్లో మరి పోస్టులు తక్కువ ఉన్నాయి కాబట్టి కొద్ది కాంపిటీషన్ ఎక్కువ ఉండేటువంటి ఛాన్స్ ఉంది కాబట్టి సిక్స్టీ ఎయిట్ సెవెంటీ ఈ సెవెంటీ కట్ ఆఫ్ అనేది ఉండేకి ఛాన్స్ అనేది ఉంటుందండి. అది మాత్రం సమస్య కాదు, ఎందుకంటే ఒక రెండు మూడు మార్కులు అటు ఇటు ఉండొచ్చు కట్ ఆఫ్ అనేది. కానీ మరి ఇక్కడ చాలా మంది సమస్యలు ఏమున్నాయి ఏమున్నాయి సార్ ఇక్కడ అంటే, మనం ఆన్సర్స్ చేసినా కూడా అక్కడ డాట్స్ చూపించడం, మనం పెట్టిన సమాధానం ఒకటైతే ఉన్నటువంటి సమాధానం మరొకటి. కొంతమంది అభ్యర్థులు ఏమని చెప్తారంటే ఆన్సర్ పెట్టిన తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టాలని. మరి దా చాలా మంది అభ్యర్థులు రెండు మూడు టెట్లు రాశారు, ఒక DSC రాసింటారు. మరి ఇంత రాసిన అభ్యర్థికి సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టేటువంటి మరి పరిజ్ఞానం అయితే ఉంటుందండి. మన DSC అభ్యర్థులు కూడా మన DSC అభ్యర్థుల్ని కించపరచుకోకూడదు, ఎందుకంటే మరి సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టడం అనేది తెలియకుండా DSC ఎగ్జామ్ అయితే రాయరు. ఎందుకంటే ఆల్రెడీ టెట్ ఎగ్జామ్ అనేది ఆన్లైన్లో రాశారు కాబట్టి ఆ చిన్న పరిజ్ఞానం కూడా లేకోకుండా DSC ఎగ్జామ్ రాసేసి అక్కడ సబ్మిట్ పెట్టేసి బయటకు వచ్చేటువంటి మరి అమాయకులు అయితే ఎవరు లేరండి. కానీ ఇక్కడ పరిశీలించుకుంటే మరి చాలా మందికి ఒకరో ఇద్దరు కాదు చాలా మందికి కూడా మరి ఇక్కడ సమస్య ఏంటి సార్ అంటే, మరి వాళ్ళు పెట్టిన సమాధానం ఒకటైతే మరొక సమాధానం చూపించడం. అండ్ ఇంకా ఏంటి సార్ ఇక్కడ అంటే చాలా మంది అభ్యర్థులకి డాట్స్ రావడం. మరి ఇవన్నీ సమస్యలు ఉన్నా కూడా రిజల్ట్ సంబంధించి రెస్పాన్సిబిలిటీకి సంబంధించి ఇన్ని సమస్యలు ఉన్నా కూడా మరి ఎవరి నుంచి కూడా స్పందన రాకోకుండా ఉంటే మరి వీళ్ళకి ఎలా న్యాయం జరుగుతుంది అనేది చాలా మంది అభ్యర్థుల యొక్క బాధ అండి. ఎందుకు సార్ అంటే ప్రజెంట్ మనకి వన్ మార్క్ రావాలన్నా, హాఫ్ మార్క్ పెరగాలన్నా ప్రతి ఒక్కటి కూడా మనకు దీనిపైన ఆధారపడి ఉంటుంది. మరి టెట్లో వన్ ట్వంటీ వన్ థర్టీలో వచ్చి ఇక్కడ డిఎస్సిలో పది మార్కులు, ఐదు మార్కులు, పదహైదు మార్కులు, ఇరవై మార్కులు రావడం అనేది చాలా దారుణంగా ఉండేటువంటి పరిస్థితి. మరి దీనిపైన మరి గౌరవనీయులు మరి విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ సార్ గారు సానుకూలంగా ప్రతిస్పందించి మరి దీనికి సంబంధించి ఏదైనా టెక్నికల్ ఇష్యూనో లేదా ఇంకోటి ఇంకోటి ఏదైనా సమస్య ఉంటే త్వరగా పరిష్కరిస్తే మరి విద్యార్థులందరూ కూడా మరి సంతోషపడడం జరుగుతుందండి. ఇక్కడ పరిశీలించుకుంటే not only మన వీడియోని మాత్రమే కాదు, మరి ఎన్నో వీడియోస్ చూసుకున్నా కూడా కామెంట్స్ అనేవి దీనికి సంబంధించి చాలా ఉన్నాయండి. మరి దీనికి సంబంధించి ఎవరైతే మరి యాజమాన్యాలు ఉంటాయో, మరి ఎవరైతే యూట్యూబర్స్ ఉంటారో, మరి దీనికి ఎడ్యుకేషన్ సంబంధించి మరి వ్యూస్ సంపాదించుకొని ఇవి ముఖ్యం కాకోకుండా మరి ఇక్కడ చాలా మంది అభ్యర్థి సమస్యలు ఉన్నాయి కాబట్టి మరి పెరిగితే ఇక్కడ అందరికీ తొంభై మార్కులు వచ్చిన అభ్యర్థికి హాఫ్ మార్క్ పెరుగుతుంది, మరి అరవై మార్కులు వచ్చిన అభ్యర్థికి కూడా హాఫ్ మార్క్ పెరుగుతుంది. ఇక్కడ వచ్చేటువంటి నష్టం అయితే ఏమీ లేదు. కానీ మరి సమస్య ఇది అంటే మన ప్రభుత్వానికి తెలియజేస్తే ప్రభుత్వం దానిపైన ఏదైనా ఒక చర్య తీసుకోవడం జరుగుతుంది. కానీ మనంతా మనం సైలెంట్ గా ఉండి అందరు కట్ ఆఫ్ ఇంత కట్ ఆఫ్ ఇంత అని యూట్యూబ్ లో పెట్టుకునే దానికంటే మరి అందరికీ ఉపయోగపడే విధంగా మరి ఎవరైనా ఉన్నా కూడా మరి విద్యార్థికి సంబంధించి కొద్ది వరకు వాళ్ళకి సంబంధించి వీడియోస్ చేస్తే కొద్ది వరకు యూజ్ అయినా ఉంటుందండి. ఎందుకంటే కొన్ని మంచి ఛానల్స్ ఉన్నాయి, మరి వాళ్ళకి సంబంధించి వ్యూస్ వచ్చేటువంటి ఛానల్స్ ఇలా ఉన్నాయి కాబట్టి కొద్దిగా సపోర్ట్ ఇస్తే మరి వాళ్ళకి సంబంధించి ఆ సమస్య కూడా క్లియర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మరి ప్రభుత్వానికి కూడా తొందరగా రియాక్ట్ అయ్యేకి అవకాశం అనేది ఉంటుందండి. మరి ఇక్కడ చాలా మంది పరిశీలించుకుంటే నాకు బయాలజీ రెస్పాన్స్ షీట్ లో కొన్ని బిట్స్ ఆన్సర్ చేంజ్ అయ్యాయి, it was two hundred percent, నాకు సిక్స్ బిట్స్ రావాలి, seventy okay seventy eight marks non local B C D Chittoor chance ఉంటుందా సార్? మరి నాన్ లోకల్ సెవెంటీ ఎయిట్ అంటే అక్కడ నువ్వు లోకల్ రాసుకోవాల్సి ఉంటుంది కాబట్టి మాక్సిమం ఛాన్స్ ఉండకపోవచ్చు. ఎందుకంటే చిత్తూరు డిగ్రీ నువ్వు నాన్ లోకల్ రాసావు కాబట్టి ఖచ్చితంగా ఓపెన్ లేకి వెళ్తావు కాబట్టి అక్కడ నీకు ఎయిటీ ఆ రేషియోలో మార్క్స్ వస్తే లేదా ఒక వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. ఒకవేళ అదృష్టం బాగుంటే నార్మలైజేషన్లోనో లేకుంటే ఏమైనా మీకు యాడ్ మార్క్స్ యాడ్ అయినప్పుడు జాబ్ వచ్చేకి ఛాన్స్ అనేది ఉంటుందండి. సో ఇది దానికి సంబంధించి మరి తెలంగాణ విద్యార్థులు అయితే పోరాడతారు, మన ఏపీ వాళ్ళు ఇలా ఉండిపోవాల్సిందే సంథింగ్. తర్వాత డెబ్బై ఆరు పాయింట్ ఆరు మూడు Kadapa B C women S G T A chance sir, okay ఉంటుందమ్మా. మరి ఇలాంటి ఇంకా పరిశీ పరిశీలించుకుంటే నాకు ట్వంటీ త్రీ క్వశ్చన్స్ వచ్చాయి సార్, అంటే నూట అరవై క్వశ్చన్స్ కు సమాధానం చేస్తే ఓన్లీ ట్వంటీ త్రీ క్వశ్చన్స్ మాత్రమే ఆన్సర్స్ డిస్ప్లే అయ్యాయంట. తర్వాత సార్ సార్ నాకు ఫోర్ బిట్స్ నేను పెట్టిన ఆప్షన్స్ కాక వేరే చూపిస్తుందంట. మరి సేమ్ ప్రాబ్లం టెన్ బిట్స్ పోయాయి సార్, అవి ఏ- అన్ని గన్ షాట్ బిట్స్ మ్యాథ్స్లో ఉంటా. తర్వాత ఆ, సార్ గవర్నమెంట్ ఇచ్చిన రెస్పాన్స్ షీట్లో కీ కన్సులేట్ కీ చాలా మిస్టేక్స్ ఉన్నాయి. ఓకే, సో ఈ విధంగా చాలా మంది అండి, ఎంతో మంది వీడియోస్ కింద వాళ్ళైతే పెట్టుకుంటున్నారు. సార్ నావి ఎనిమిది చిన్న క్వశ్చన్స్ కి నేను పెట్టిన ఆన్సర్స్ కాకుండా వేరే ఆప్షన్స్ చూపిస్తున్నాయి, ఏం చేయాలో అర్థం కావడం లేదు. మరి ఇలాంటివి మనకు సంబంధించి డిఎస్సి అభ్యర్థులకు సంబంధించి చాలా మంది అభ్యర్థులు అండి, ఒకరు కాదు ఇద్దరు కాదు, ఎంతో మంది ఎన్నో యూట్యూబ్ ఛానల్ కింద పెడుతున్నారు. ఏమని సార్ అంటే, సార్ ఈ విధంగా మార్క్స్ అసలు చూపించడం లేదు, క్వశ్చన్స్ మీరు పెట్టిన ఆన్సర్స్ ఒకటైతే అక్కడ చూపిస్తున్నటువంటి ఆన్సర్స్ మరొకటి ఉన్నాయి, మరి దీనికి సంబంధించి ఎవరైనా స్పందించండి అంటూ ప్రభుత్వాన్ని విన్నవించుకోవడం జరుగు- ఆ, జరుగుతుందండి. మరి ప్రభుత్వం కూడా మరి దీనికి సంబంధించి త్వరగా రియాక్ట్ అయ్యి ఆ టెక్నికల్ ఇష్యూ ఏమైతే ఉందో ఆ టెక్నికల్ ఇష్యూను రీసాల్వ్ చేసేస్తే మరి అభ్యర్థులందరూ కూడా మరి కొద్ది వరకు ఆ, సంతోషంగా ఉండడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే జాబ్ వస్తుందా రాదా అనే విషయం పక్కన పెడితే ఫస్ట్ మనకు ఎన్ని మార్కులు వచ్చాయంటే నేను నిజాయితీగా కష్టపడ్డాను కాబట్టి నాకు ఇన్ని మార్కులు వచ్చాయి, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది అయినా కూడా ఆ అభ్యర్థికి మిగలడం అనేది జరుగుతుందండి.